మనం గొప్ప పోరాటాన్ని ఎదుర్కోబోతున్నాం. ఈ దేశ భవిష్యత్తును అటో ఇటో తేల్చేటువంటి రేపు ఎన్నికలు, ఇది మొత్తం మన భారతీయులందరికీ పెద్ద సవాలుగా వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మన తెలుగు ప్రజలు ఈ పోరాటంలో అగ్రభాగంలో ఉండి ఈ దేశాన్ని, మన రాష్ట్రాన్ని ముంచేస్తున్నటువంటి బీజేపీని, బీజేపీకి మద్దతున్నటువంటి పార్టీలని వాళ్ళందరినీ కూడా నడుములు ఎరగొట్టి ఇంటికి సాగనంపేదానికి ఈ ఎన్నికలు ఒక శంఖారావం పూరిస్తున్నందుకు నేను కాంగ్రెస్ నాయకత్వాన్ని అభినందిస్తూ ఉన్నాను. ఈరోజు దేశంలో ఇండియా బ్లాక్ పార్టీలు బీజేపీకి సవాల్ ఇసిరాయి, సమాధి కట్టబోతున్నాయి. బీజేపీకి ఇదే ఆఖరి రోజు కావాలి. ఆ రకంగా మొత్తం తెలుగు ప్రజల యొక్క పౌరుషాన్ని మరొకసారి మొత్తం దేశం ముందు మనం చూపెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ రాష్ట్రానికి అన్యాయం చేసింది బీజేపీ. మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విభజన హామీలు అమలు జరపలేదు, కడప ఉక్కు ఫ్యాక్టరీ లేదు, పోలవరం లేదు, రాజధాని లేదు. వెనుకబడినటువంటి రాయలసీమని అడవుల పాలు చేసింది, ప్రజల్ని వలసల పాలు చేసింది. ఒక్క పైసా కూడా సహాయం చేయకుండా రాయలసీమకి తీరనటువంటి అన్యాయం చేసినటువంటి బీజేపీని ఇంటికి సాగనంపాలి అని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో బీజేపీని ఓడించడం అంటే అర్థం బీజేపీకి మద్దతు ఇచ్చేటువంటి పార్టీలను కూడా ఓడించడమే. బీజేపీకి ఒక పల్లకి మోస్తూ బానిసలాగా, బోయల్లాగా, ఆ పల్లకి బోయల్లాగా ఈరోజు అధికార పార్టీ వైసీపీ, ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం, ఆ తెలుగుదేశం పల్లకి మోస్తున్న జనసేన, వీళ్ళందరూ కలిసి ముందు వెనక బోయల్లాగా మోడీకి పనిచేస్తా ఉన్నారు. ఎందుకు కలుస్తున్నారంటే రాష్ట్రం కోసం అని చెబుతున్నారు. రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నటువంటి బీజేపీతో కలిసి ఈ రాష్ట్రాన్ని బాగు చేయటం అంటే గుంట నక్కల మాదిరి మన ముందుకు వచ్చేటువంటి వాళ్ళని తరిమి కొట్టండి, వీళ్ళ వాకిల దాకా కూడా ముందుకు రాకుండా వెనక్కి నెట్టేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అందుకనే నేను చెబుతున్నాను, ఇక్కడ మనం వెనకబడినటువంటి రాయలసీమ ప్రజలు, మన మైనార్టీ సోదరులు, దళితులు, మహిళలు, ఆదివాసీలు, మైనారిటీ క్రిస్టియన్లు, ముస్లింలు, ఈరోజు ఈ బీజేపీ వాళ్ళకు మద్దతు ఇచ్చేటువంటి వైసీపీ, టీడీపీ, జనసేనలకి ఓటు వేయటం అంటే మనం సమాధి తవ్వుకోవటమే, మనకు మరణ శాసనం రాసుకున్నట్టే. మనం రాయాల్సిన మరణ శాసనం బీజేపీకి, వాళ్ళకు మద్దతు ఇస్తున్నటువంటి పార్టీలకి ఈ ఎన్నికల్లో మరణ శాసనం చేయాలి. ఆ రకంగా పార్టీలను ఓడించి ఈరోజు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, సిపిఎం, సిపిఐ, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ, వీసీకే పార్టీ, ఇవందరం కూడా అఖిల భారత స్థాయిలో ఇండియా బ్లాక్ లో ఉన్నాం. ఉత్తరప్రదేశ్లో, ఢిల్లీలో, అన్ని రాష్ట్రాల్లో ఈరోజు అన్ని పార్టీలు సామరస్యంగా సర్దుబాటు చేసుకుని ఏకోన్ముఖంగా ఒకే బాటలో పోతా ఉన్నాయి. ఈ దెబ్బతో బీజేపీ ఇంటికి పోవటం ఖాయం అని చెప్పి చెబుతున్నాను. మోడీ నాటకాలు కాలం చెల్లింది, నీళ్లలో మునిగి సమాధి అయిపోవాల్సిందే.
ఆయన ఈరోజు గుజరాత్ ఎక్కడుందో పోయి అరేబియా మహాసముద్రం నీళ్ల దిగి ఎత్తుక్కుంటున్నారు. ఈ రోజు గుజరాత్ ఎక్కడ అడ్రస్ లేదు, అభివృద్ధి లేదు. అందుకే రాముడి పేరు చెప్పి, సీత పేరు చెప్పి, హనుమంతుడి పేరు చెప్పి ఓట్లు అడగాలని జనాన్ని మాయ చేయాలని వస్తున్నాడు. ఈ మాయలోని, ఈ నక్కల చిత్తుల ఎత్తుగడల్ని ఓడించి, వాళ్ళ పల్లకి మోస్తున్నటువంటి పార్టీలను కూడా ఓడించి Congress party, CPM, CPM, Aam Aadmi, VCK లాంటి లౌకిక పార్టీలని, వామపక్ష పార్టీలని ఎన్నికల్లో గెలిపించి తెలుగు వాళ్ళ సత్తా చాటాలి అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మా పార్టీని ఇక్కడికి ఆహ్వానించినందుకు కాంగ్రెస్ పార్టీ మీ నాయకత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.